ఇప్పుడు అవిస్ హాస్పిటల్ని సంప్రదించండి. స్కానింగ్ కూడా ఫ్రీగా చేస్తున్నారు. అవిస్ హాస్పిటల్స్.
నమస్కారం, మీరు చూస్తుంది సుమన్ టీవీ, నేను మీ కీర్తి. జనరల్గా ఇంటి నుంచి బయటికి వెళ్ళినప్పుడు లేదా బయటి నుంచి మళ్ళీ తిరిగి ఇంటికి వచ్చినప్పుడు కాళ్ళు కడుక్కోవాలి ఖచ్చితంగా అని చెప్తుంటారు. దాంతోపాటు గోర్లు తీసి ఎక్కడ పడితే అక్కడ పడేయకూడదు, వెంట్రుకలు తీసి ఎక్కడ పడితే అక్కడ పడేయకూడదు అని చెప్తూ ఉంటారు. బట్ అది ఎందుకు, లాజికల్గా దీని వెనకాల ఉన్న రహస్యం ఏంటి, ఏం చేయాలి, ఏం చేయకూడదు లాంటి విషయాలు మనతో పంచుకోవడానికి ప్రముఖ ఆస్ట్రాలజర్ బ్రహ్మశ్రీ Nandi Bhatla శ్రీహరి శర్మ గురుగారు ఉన్నారు. నమస్తే గురుగారు.
వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులకి కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియజేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం.
గురుగారు, జనరల్గా ఇంట్లో పెద్దవాళ్ళు ఉన్నప్పుడు ఇంటిలో బయటి నుంచి ఇంటికి రాగానే ముందు కాలు కడుక్కో, కాలు కడుక్కో, చేతులు కడుక్కో, చేతులు కడుక్కో అంటే, అరే నేను ఇప్పుడే షూ వేసుకొనే ఉన్నానే, అసలు షూ ఏ ఇప్పలేదు, నేను ఇప్పుడే ఫ్రెష్ అయ్యేసి వచ్చాను, నేను బాగానే ఉన్నాను అని అంటూ ఉంటాం. ఈవెన్ గోర్ల విషయంలో కూడా బా ఇదంతా మూఢనమ్మకం, గోర్లు తీసి ఎక్కడ పడితే అక్కడ పడేయకూడదు, మంగళవారాలు తీయకూడదు, శనివారాలు తీయకూడదు అంటారు. వెంట్రుకల విషయంలో కూడా అంతే. బట్ దీని వెనకాల అసలు రహస్యం తెలుసుకుంటే అట్లీస్ట్ కొంతమంది అయినా ఆలోచించుతారు ఎందుకు చేయకూడదు అని చెప్పేసి. సో ఆ లాజిక్స్ ఒకసారి నాతో షేర్ చేస్తారా?
తప్పకుండా నమ్మ. మనకు మన ఆచార సాంప్రదాయాలు ప్రతి దాని వెనకాల ఒక సైన్స్ దాగి ఉంది. ఇదేదో మూఢనమ్మకంగా మన వాళ్ళు పాటించట్లేదు. ఇప్పుడు కళ్ళు తెరిచిన సైన్స్ కంటే ఆనాడే రెక్కలు విప్పి నాట్యం చేసింది మన సైన్స్
కదా గురుగారు. అసలు కొన్ని కొన్ని ఆలోచిస్తే ఇప్పుడు విషయాలు అప్పుడే ముందే పసిగట్టి గ్రహించి వీళ్ళు ఇట్లా కాదు లైఫ్ స్టైల్లో ఇమడిస్తే కానీ వీళ్ళకి అలవాటు పడదు అని పెద్దలు చెప్పారు.
గ్రహించారు, చెప్పారు. ఇప్పుడు ఒక్క విషయం, మా తుమ్ము తుమ్మేటప్పుడు ముక్కును అడ్డం, మూతిని ముక్కును అడ్డం పెట్టుకొని తుమ్మండి అని చెప్పి చెప్పేవాడు. ఇప్పుడు అది జరిగింది ఏమైంది?
కరోనా మాస్కులే వచ్చినాయి,
కరోనా రూపంలో ప్రతి మాస్కులే వచ్చినాయి. అంటే మీరు అన్నట్టుగా జీవం ప్రతి మన శరీరంలో ఉన్నటువంటిది అన్నీ కూడా జీవం ఉన్నవే. జీవం ఉంది కాబట్టి గోళ్ళు పెరుగుతున్నాయి, వెంట్రుకలు పెరుగుతున్నాయి. అందుకని ఈ గోళ్ళు కానీ వెంట్రుకలు కానీ కత్తిరించినప్పుడు లేదా వెం దువ్వుతుండగా వెంట్రుకలు ఊడినప్పుడు ఆడవాళ్ళు ఎక్కడ పడితే అక్కడ పడేస్తారు. అలాగే గోళ్ళు కూడా కత్తిరించి పడేస్తారు. ఇది పొరపాటున పడేసినటువంటి ఇరవై నాలుగు గంటల లోపల పొరపాటున గోళ్ళు కత్తిరించినటువంటి వాటిని కానీ వెంట్రుకను కానీ ఎవరైనా తొక్కారనుకోండి, అంటే ప్రతి వ్యక్తికి ఒకే రకమైనటువంటి జీవశక్తి ఉంటుందా?
ఓ ఉండదు,
మీకు ఒక రకమైన జీవశక్తి ఉంటుంది, నాలో ఒక రకమైన జీవశక్తి ఉంటుంది.
అంతే కదా గురు,
కానీ అందరూ చెప్పేది ప్రతి వ్యక్తి రంగు ఒకటే, ఎరుపు రంగే అన్నట్టు. మరి ప్రతి వ్యక్తి బ్లడ్ గ్రూప్ ఒకటే ఉంటుందా?
ఉండదు కదా లాజిక్.
<laughs> లాజిక్. మరియు కాబట్టి ఇక్కడ ఏంటనంటే ఒక వ్యక్తిలో ఉండేటువంటి జీవశక్తి ఏదైతే ఉంటుందో అది ఇరవై నాలుగు గంటల వరకు ఎక్కడున్నా అది ఉంటుంది.
వెంట్రుకల్లో కానీ గోళ్ల రూపంలో మనం కట్ చేసి పక్కకు పడేసిన అది ఎవరైతే తొక్కుతారో ఆ తొక్కిన వ్యక్తికి ఆ జీవశక్తి, ఆ వ్యక్తిలో ఉండే జీవశక్తి, గోళ్ళు వెంట్రుకలు ఉండే జీవశక్తి పాస్ అయినప్పుడు అది కనుక సరిపోలేదనుకోండి, రియాక్షన్స్ అవుతాయి.
ఓ కూడా ఓకే, సో వాళ్ళది పాస్ అవుతుంటుందా?
అందువల్ల వాళ్ళకి తొక్కినప్పుడు పాస్ అవుతుంది కదా, అప్పుడు ఏమైపోతుంది, ఆటోమేటిక్గా బాడీలో కొన్ని నెగిటివ్ సిమ్టమ్స్ వస్తుంటాయి. అంటే తినలేకపోవడము, వాంతి చేసుకున్నట్టుగా ఉండడము, వికారంగా ఉండడము, కోపం పెరగడము, ఇవన్నీ
ఎందుకు ఆల్ ఆఫ్ అ సడన్ ఇప్పటిదాకా బాగానే ఉన్నాను, ఆల్ ఆఫ్ అ సడన్ ఇట్లా జరుగుతుంది ఏంటి అని అనుకుంటా ఉంటాం కదా గురుగారు ఒక్కొక్కసారి.
ఎందుకు ఇట్లా జరిగింది? అందుకనే మన వాళ్ళు బయట నుంచి రాగానే కాళ్ళు కడుక్కోండి అని చెప్తుంటారు. అంతేకాకుండా ఇంకొకటి పెద్ద ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి ఏంటంటేనమ్మా, చాలామంది దిష్టి తీస్తుంటారు. ఈ దిష్టి తీసినప్పుడు వాళ్ళలో ఉండే నెగిటివ్ ఎనర్జీ ఇంకొకళ్ళకి పాస్ కావాలి, ఇంకొక జీవికి వెళ్ళాలి. అందుకని నాలుగు కూడల్లో పెడతారు.
కానీ తప్పు కదా గురుగారు,
తప్పు అది. చెట్ల పొదల్లో వేయమని అంటారు.
చెట్లకు ఏం కాదా?
చెట్లకి మరి వేసిన తర్వాత దిష్టి తీసి వేసిన తర్వాత ఆ చెట్టు కొద్దిగా మాడిపోతుంది కదమ్మా, అది సైన్స్.
కానీ మొత్తానికైతే ఎవరికో ఒకరికి పాస్ కావాల్సిందే దిష్టి పోవడం అంటే.
ఏదో ఒక జీవికి పాస్ కావాలి.
ఓకే.
అందుకని ఇక్కడ జరిగేటువంటిది ఏంటంటే, చాలామంది నాలుగు కూడల్లో ఉన్నప్పుడు ఒకప్పుడు ఏంటంటే ప్రతి వ్యక్తికి తాను పనిచేస్తున్నప్పుడు సెన్స్ పనిచేసేది. ఇప్పుడు ఫోన్లు వచ్చాయి, మాట్లాడుకుంటూ పోతుంటారు, పైకి చూస్తుంటుంటారు, నవ్వుతుంటుంటారు, వాట్సాప్లు, మెసేజ్లు, ఫేస్బుక్లు చూసుకుంటూ పోతుంటారు, యూట్యూబ్లు చూసుకుంటూ పోతుంటారు. కిందేం దొక్కింది, కిందే ఉంది, ఎవరేం దిష్టి తీశారనేది చూడట్లేరు, శ్మశానం ముందు నుంచి పోతుంటుంటారు. ఆ విధంగా నెగిటివ్ ఎనర్జీ అలా దిష్టి తీసి పెట్టినటువంటి మంత్రించినటువంటి తొక్కడం వల్ల కూడా పాస్ ఆన్ అవుతుంది.
కానీ చాలా రోజులు ఇబ్బంది పడుతుంది కదా, ఇబ్బంది పెడుతుంది కదా గురుగారు.
చాలా అమ్మా, దీనికి ప్రత్యక్షంగా నా సంతానమే ఉదాహరణ. అందుకనే ఇక్కడ ఏంటనంటే ఆ గోళ్ళు తొక్కినా, వెంట్రుకలు తీసివేసినవి తొక్కినా, లేదా దిష్టి తీసి తొక్కినా ఎవరైతే ఉంటారో ఇంటికి రాగానే బయట ఖచ్చితంగా కాళ్ళు కడుక్కొని ఇంటికి రావాలి. నేను ఇంతకుముందు చెప్పినట్టుగా నా సంతానమే అన్నాను కదమ్మా.
గురుగారు.
ఎందుకు చెప్తున్నానంటే మా అబ్బాయి అమ్మాయి చిన్నపిల్లలు, వాళ్ళు ఆడుకోవడానికి అట్లా వెళ్తుంటుంటారు. ఈ నాలుగు కూడల్లో సైకిల్ తొక్కడానికి, మరి ఇది వాళ్ళకి ఏదో తొక్కి ఉంటారేమో, అన్ఎక్స్పెక్టెడ్గా అకస్మాత్తుగా వాళ్ళకి జ్వరాలు వచ్చేసేసాయి మొన్న. పోతే డెంగ్యూనా, మలేరియానా, అనేక రకాలుగా అసలు మీరు నమ్మరు, పారాసిటమాల్ యాంటీబయాటిక్ వేసినా తగ్గలేదు. తగ్గలేదంటే మళ్ళీ పట్టుకురండి అని అంటే తగ్గకపోయేసరికి తీసుకుపోయి అన్ని రకాల టెస్టులు చేస్తే అన్నీ నార్మల్గా ఉన్నాయి. సో ఇది దిష్టి అని కన్ఫర్మ్ అయిపోయి అంతరం వేయించిన తర్వాత ఆటోమేటిక్గా చల్లబడిపోయింది శరీరం.
నిజమే గురుగారు, ఇది కూడా నేను ఇంతకుముందు నమ్మేదాన్ని కాదు, కానీ ప్రాక్టికల్గా మొన్న మధ్య నేను కూడా ఎక్స్పీరియన్స్ అయ్యా.
నా నేనే చెప్తున్నాను కదమ్మా, నేనే నా సంతానానికే ఇది జరిగింది. అప్పుడు నేను కూడా నమ్మాల్సి వచ్చింది. అంటే నేను దిష్టి మీద నాకు ఒక అంత అవగాహన నాకు లేదు, ఆ ఏముందిలే అని అనుకునేవాడిని నేను కూడా.
మీరు కూడా.
కానీ నా సంతానాన్ని చూసిన తర్వాత బాధపడి ఆ యంత్రం కట్టగానే తగ్గిపోయిన తర్వాత చాలా మటుకు నిజమిది. కాబట్టి వీక్షించేటువంటి ప్రేక్షకులు కూడా గమనించాల్సిందంటే నాలుగు కూడల మధ్యలో తొక్కినా కానీ, అందుకనే శాస్త్రంలో ఏం చెప్పబడింది, రాగానే ఇంటికి నుంచి రాగానే ఎక్కడికి బయటికి వెళ్ళినా కాళ్ళు కడుక్కొని రమ్మని అంటారు. పెద్దవాళ్ళు ఎవరైనా మన ఇంటికి బంధువులు వచ్చినా ఫస్ట్ నీళ్ళు నీళ్లు కడుక్కోవడానికి ఎందుకు ఇస్తామంటే వాళ్ళు ఎక్కడెక్కడో తిరిగి వచ్చి ఉంటారు. ఆ నెగిటివ్ ఎనర్జీ మన ఇంటికి రాగానే మన ఇంట్లో పాస్ అని అవ్వడం ఎందుకు, ఆ వ్యక్తికి కూడాను నెగిటివ్ ఎనర్జీ ఉంటుంది కాబట్టి ఆ వ్యక్తిని కూడా పాజిటివ్గా మార్చడం కోసం రాగానే ఇంటి బయట ఫస్ట్ కాళ్ళు కడుక్కోమని నీళ్ళు ఇచ్చిన తర్వాత ఇస్తాం.
గుడి బయట కూడా ఈ మధ్య కంపల్సరీ ఖచ్చితంగా కాల్ మనమేమో ఇప్పుడే స్నానం చేసి వచ్చాం కదా, డైరెక్ట్ గుడికే వచ్చాం కదా అనుకుంటాం.
ఎక్కడైనా పెడుతున్నారు, ఎందుకంటే గుడిలో అదే అని చెప్పి అంటుంటారు. ఇంకొకరు కూడా చెప్పమంటారమ్మా, మనం ఏ యంత్రం పని చేసినా ఒక పది నిమిషాలు పనిచేస్తే హీట్ ఎక్కుతుంది కదా.
అవునండి,
మరి పూర్వకాలంలో బండ్లు లేవు, నడుచుకుంటూ వచ్చేవాళ్ళు. శరీరంలో హీట్ ఎక్కువైపోయి ఆ రకమైనటువంటి విశ్రాంతి లేకుండా ఉంటుంది. ఆ వచ్చిన వ్యక్తికి కూడాను చల్లనీళ్ళు ఇచ్చి కడుక్కోమనంటే మంచిగా రెస్ట్ దొరుకుతుంది. ఆ కాళ్ళు కడుక్కునేటప్పుడు ప్రశాంతత వస్తుంది
ప్రశాంతంగా అనిపించి మంచి ఆశీర్వాదం కూడా వస్తుంది ఆటోమేటిక్గా గురుగారు.
ఆటంగా. ఆ విధంగా ఎన్నో రకాలైనటువంటి గృహ సూత్రములు, గృహ ధర్మాలు ఇంటి నుంచి వచ్చిన వ్యక్తికి కాళ్ళు కడుక్కోమని చెప్పడం, అలాగే ఆ సంబంధించినటువంటి సైన్స్ ప్రకారం కూడా మనకు రావడం. అంటే ఏంటి, కాళ్ళు కడుక్కుంటే నెగిటివ్ ఎనర్జీ. అందుకనే ఖచ్చితంగా బయట నుంచి ఎప్పుడు బయటికి వచ్చిన పిల్లలకైనా, మా వాళ్ళు షూస్ చేసుకున్నారు కదా ఏం తొక్కలేదు కదా, షూస్ కూడా కాదు, కంటికి కనిపించినటువంటి నరదృష్టి పూర్తిగా మనకు ఉంటుంది కరోనా.
బిగ్గెస్ట్ ఎగ్జాంపుల్ కరోనా. Yes,
కాబట్టి ఖచ్చితంగా కాళ్ళు చేతులు కడుక్కోవాల్సిందేనమ్మా, అందులో సందేహమే లేదు.
రోజుకి ఇన్నిసార్లు ఏమైనా కడుక్కోవాలని ఉంటుందా గురుగారు?
కనీసం పక్షంలో మూడు సార్లు అయినా కానీ కాళ్ళు కడుక్కోవాలమ్మా.
ఎస్, రైట్. చాలా సంతోషం గురుగారు, ధన్యవాదాలు.
సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.